హలో అండి, నేను మీ Neeraja. ఈరోజు మగువ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంటే స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలివేని సింధూర దగ్గరికి వచ్చినప్పుడు చంటి టీ తీసుకుని వస్తాడు. అప్పుడు అలివేని చంటిని అన్నయ్య అని పిలుస్తుంటే చంటి, మీరు గొప్పింటి వాళ్ళండి, నాలాంటి వాళ్ళని అన్నయ్య అని పిలుస్తున్నారు ఏంటమ్మాయి గారు అంటాడు చంటి. అప్పుడు అలివేని, అనుబంధాలను పెంచుకోవడానికి పేగుబంధమే ఉండాల్సిన అవసరం లేదు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆపదలు ఆదుకునే వాళ్ళే బంధువుల కన్నా ఎక్కువ అన్నయ్య, అందుకే నువ్వు నాకు దేవుడిచ్చిన అన్నయ్యవి అంటుంది అలివేని. అప్పుడు చంటి చాలా సంతోషంతో ఏడుస్తుంటే అప్పుడు అలివేని, ఆ కన్నీళ్ళేంటి అన్నయ్య అని అంటుంది. అప్పుడు చంటి, నాకు మా అమ్మ తప్ప అన్నదమ్ములు గాని అక్క చెల్లెలు గాని ఎవరూ లేరు, నాకంటూ బంధువులు కూడా ఎవరూ లేరండి, అలాంటి నాకు మీరు నన్ను అన్నయ్య అని పిలుస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటాడు చంటి. అప్పుడు సింధూర, ఎవరు లేకపోవడం ఏంటి చంటి, నీకు నేను భార్యగా ఉన్నాను కదా అని అంటుంది. తర్వాత అలివేని, అయినా నేను ఎందుకు వచ్చానో తెలుసా అన్నయ్య, నువ్వు నాకు చేసిన సహాయానికి ఆ రోజే వచ్చి నీకు కృతజ్ఞత చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మకి చెంచలమ్మకి శత్రుత్వం ఉంది కాబట్టి నేను రాలేకపోయాను. కానీ ఈ రోజు మా అమ్మ నిన్ను బాధపెట్టినందుకు చాలా బాధపడుతుంది కాబట్టి నీకు క్షమాపణ చెప్పమని పంపించింది అన్నయ్య. ప్రతి సంవత్సరం కార్తీక్ అన్నయ్యకి నేను రాఖీ కట్టేదాన్ని, కానీ ఇప్పుడు ఆ అన్నయ్య లేడు కాబట్టి ఆ లోటు నువ్వు తీర్చావన్నయ్య అని చంటికి రాఖీ కడుతుంది అలివేని. చంటి చాలా సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే తనకు చెల్లెలు లేదు కాబట్టి ఆ లోటును తీర్చేది అలివేని. తర్వాత అలివేని రాఖీ కట్టిన తర్వాత చంటి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, అన్నయ్య నేను రాఖీ కట్టాను కదా, నాకు ఇలాంటి బహుమతి ఇవ్వవా అన్నయ్య అని అంటుంది. అంతే, చంటి పట్టరాని సంతోషంతో తను దాచుకున్నటువంటి గల్ల గురువుని పగులగొట్టి అందులో ఉన్న డబ్బును అలివేనికిస్తూ, ప్రేమతో అన్నయ్య అని పిలిచావమ్మా, ఈ అన్నయ్య నీకు ఇంతకంటే ఏమిచ్చుకోగలడమ్మా అంటూ తన చేతికిస్తాడు. మళ్ళీ నీ పెళ్లికి ఇంతకంటే పదింతలు డబ్బులిచ్చి బంగారు గొలుసు చేయిస్తానమ్మా, నువ్వు నిండు నూరేలు చల్లగా ఉండమ్మా, నీకు ఏ ఆపద వచ్చినా ఈ అన్నయ్య చూసుకుంటాడు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు చంటి. తర్వాత అలివేని, నిన్ను ఈ ఇంట్లో చెంచలమ్మ తర్వాత కంటికి రెప్పలా చూసుకున్నది చంటి మాత్రమే అని నాకు అర్థమవుతుంది అని సింధూరతో చెప్తుంది అలివేని. ఇదిలా ఉండగా తర్వాత విజయమ్మ అలివేని గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అలివేని అక్కడికి వస్తుంది. చెంచలమ్మ నా గురించి అడిగిందా అమ్మ అంటుంది విజయమ్మ. అప్పుడు అలివేని, నీ ప్రస్తావన అక్కడ రాలేదమ్మా, నన్ను చాలా బాగా చూసుకున్నారు అని అంటే అప్పుడు విజయమ్మ, సరేగాని నేను క్షమించమని అడిగానని సింధూరతో చెప్పావా అని అంటుంది. అప్పుడు అలివేని, చెప్పానమ్మా, అందరూ తప్పులు చేస్తారు, కానీ తను చేసిన తప్పును తెలుసుకుని బాధపడేవారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పింది సింధూర. అయినా సింధూర చాలా మంచి అమ్మాయి, అలాగే తెలివైన అమ్మాయి కాబట్టి చెంచలమ్మ వారసురాలిగా తీర్పులు చెప్తుంది అంటుంది అలివేని. అప్పుడు విజయమ్మ, మరి చంటి ఏమన్నాడు అని అంటే, పెద్దవాళ్ళ గురించి తప్పుగా అనుకునే ఆలోచన నాకు లేదని చెప్పాడమ్మా, చంటి చాలా మంచివాడు కాబట్టి సింధూర చంటిని ఇష్టపడుతున్నట్టుగా నాకు అనిపిస్తుందమ్మా అంటుంది అలివేని. అప్పుడు విజయమ్మ చాలా తెలివిగా ఈ విషయం తెలుసుకోవడం కోసమే అలివేని అక్కడికి పంపించింది కాబట్టి అప్పుడు అలివేనిని, వాళ్ళ మధ్య ఉన్నది ఇష్టమా ప్రేమ, నీకేమర్థమైంది అంటుంది విజయమ్మ. అప్పుడు అలివేని, వాళ్ళ ప్రేమని నేను చెప్పలేను, కానీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టమని మాత్రం చెప్పగలను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత విజయమ్మ చంటికి శిక్ష పడకూడదని చంచలంతో వాదించిందంటే అది ఖచ్చితంగా ప్రేమే అయ్యి ఉంటుంది అని తన మనసు ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా తర్వాత కౌశిక్ సింధూర చంటిల గురించి ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే రేణుక, భవతి, రవిబాబు టోటల్ గా కౌశిక్ దగ్గరికి వచ్చేసి సింధూర చంటిల గురించి చాలా నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే సింధూరని ప్రమాదం నుండి చంటి కాపాడిండు కాబట్టి దాన్ని మరింతలా కోపం పెరిగేలా నెగిటివ్ గా చెప్తారు. తర్వాత రవిబాబు, బ్రో అసలు నీది విశాల హృదయం, అంత విశాలమైన హృదయం ఉన్న నీకు పెళ్లి చేసుకోవడానికి వందల మంది క్యూలో ఉంటారు కదా, భర్త చనిపోయిన పిల్లని చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటాడు రవిబాబు. అప్పుడు ఆయన నీకు అందం, తెలివి, ఆస్తి అన్ని ఉన్నా కూడా రెండో పెళ్లి చేసుకోవడం అవసరమా, కొంచెం ఆలోచించు బాబు అని అందరూ కూడా చెప్పేసరికి కౌశిక్ ఆస్తి కోసమే వచ్చాడని వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి కౌశిక్ మనసులో అయినా వీళ్ళందరూ నాకంటే ఎక్కువ చేస్తున్నారే అని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత కౌశిక్, నేను ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నాను, నాది విశాలమైన హృదయం కాబట్టి ఎవరిని చెప్పినా ఎన్ని జరిగినా కూడా నేను సింధూరని పెళ్లి చేసుకుంటాను అని అందరికి షాక్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రవిబాబు ఈ పెళ్లి జరగకపోతే సింధూర నన్నే పెళ్లి చేసుకుంటానంటుంది, కాబట్టి ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత చెంచలమ్మ విజయమ్మ ఇంటికి వస్తుంది. అప్పుడు విజయమ్మ చెంచలమ్మను చూడగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు చెంచలమ్మ, ఏంటి విజయమ్మ ఏదో పరిచయం లేనట్టుగా అలా చూస్తున్నావేంటి అని అంటుంది. అప్పుడు విజయమ్మ, ఏం లేదు, రాకూడని మనిషి ఉన్న బలంగా ఇంటికి వస్తే కారణం ఏంటా అని ఆలోచిస్తున్నాను అంటుంది. అప్పుడు చెంచలమ్మ, నువ్వంతగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, మనం కలిసి చదరంగం ఆడుకొని చాలా సంవత్సరాలు అయిపోతుంది, నీతో కూర్చొని ఒక కాఫీ తాగి ఒక ఆట ఆడి వెళ్ళాలని వచ్చాను అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ, నాతో ఆట ఆడాలనుకుంటున్నావా? ఆడాలనుకున్న ఆటకి గట్టి పోటీ లేకపోతే మజా ఏమి ఉండదు కదా అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ, అందుకోసమే వచ్చా, నీతో ఉంటే ఆ మజా ఏ వేరు అని అంటుంది. అప్పుడు విజయమ్మ, గెలుపు నీదే అనుకుంటున్నావా అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ, ఆట ఆడితేనే కదా తెలిసేది గెలుపు ఎవరిదనేది అని అంటుంది. వీళ్ళ మాటలు అలాగే మాట్లాడుకుంటూ ఉండగానే అప్పుడు సత్యవతి వీళ్ళని గమనిస్తుంది. చాలా టెన్షన్ పడుతుంటుంది. ఎందుకంటే తను అక్కడ ఉన్న విషయం చంటికి ఎక్కడ తెలిసిపోతుందో అని చాలా భయపడుతూ ఉంటుంది. తర్వాత విజయమ్మ తనని కాఫీ తీసుకురమ్మంటుంది. అప్పుడు చెంచలమ్మ, నేను నీ చేతి కాఫీ తాగడానికి వచ్చాను, పని వాళ్ళు పెట్టే కాఫీ కోసం నేను రాలేదు అని అంటుంది. తర్వాత విజయమ్మ కాఫీ తీసుకుని రాగానే వాళ్ళిద్దరైతే తాగుతారు. గెలుపు ఓటమి గురించి చాలా సేపు అయితే మాట్లాడుకుంటారండి. మరి రేపటి వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. Thanks for watching.